పిండముగా రూపించబడక మునిపే ఆయనకు తెలుసు. ఈ భూమి మీదకి మనిషిగా పుట్టక మునిపే ఆయనకు తెలుసు. నీ పేరు ఆయనకు తెలుసు, నీ రూపు ఆయనకు తెలుసు, నీ ఫింగర్ ప్రింట్స్ ఆయనకు తెలుసు, నీ కళ్ళల్లో ఉన్న ఐరిస్ ఆయనకు తెలుసు. ఎందుకంటే నిన్ను చేసింది ఆయనే కాబట్టి. నీ గుండెకు ఒక లిమిట్ పెట్టి ఆయన నిన్ను పుట్టించినాడు. నీ గుండెల్లో ఊపిరి నింపి ఆయన పుట్టించినాడు. ఆ గుండె ఎన్ని సంవత్సరాలు ఈ భూమి మీద స్పందించాలో, ఎంతకాలం సజీవంగా ఉండాలో ఆయనకు తెలుసు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు నువ్వు తెలుసు. మనిషిగా పుట్టిన నీవు, సజీవ లెక్కలో ఉన్న నీవు ఆయనకు తెలుసు. ఆయన నిన్నెరిగి ఉన్నాడు. హల్లెలూయా. జక్కయ్య రా. ఆయన గబా గబా చెట్టు దిగి ఇంటికి వచ్చి యేసయ్యని ఇంటికి తీసుకొని పోయినాడంట. అప్పుడు యేసయ్య అంటాడు, నేడు ఇంటికి రక్షణ వచ్చింది. ఎవరెవరి దగ్గర వడ్డీలకు ఇచ్చినాడో, ఎక్కువ డబ్బులు తీసుకున్నాడో వాళ్ళందరికీ తిరిగి ఇచ్చేస్తా ఉంటే నేడు ఇంటికి రక్షణ వచ్చింది. ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. హల్లెలూయా. నేడు ఈ ఊరికి రక్షణ వచ్చింది. హల్లెలూయా. ఆ మేడి చెట్టు ఎక్కిన జక్కయ్యను పిలిచిన దేవుడు ఈ రాత్రి నిన్ను కూడా పిలుస్తున్నాడు. బిడ్డా, may come into your home. మీ ఇంటికి నేను రావాలా వద్దా? ఎంతమంది రావాలంటారు? హల్లెలూయా. మీ ఇంటికి నేను రావచ్చా? మీ హృదయంలోకి నేను రావచ్చా? మీ జీవితంలోకి నేను రావచ్చా? మతం కాదు ఇది, మార్గం ఇది. మత మార్పిడి కాదు ఇది, బ్రతుకు మార్పిడిది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.